అందరికీ ముందుగా vinayakachavithi శుభాకాంక్షలు. Hello guys, welcome back to our channel. రేపు vinayakachavithi కదా, అందుకనేసి వినాయకుడి విగ్రహం తీసుకుందామనేసి బయటికి వెళ్దామని రెడీ అయ్యాను. కానీ వర్షం చూస్తే ఫుల్గా వస్తుంది. రేపే పండగ కదా, అందుకనేసి వినాయకుడు తీసుకోవడానికి బయటికి వెళ్దాం అనుకున్నాను. కానీ వర్షం ఏమో అస్సలు తగ్గట్లేదు, ఆఫ్టర్నూన్ పడతానే ఉంది. అసలు బయటికి వెళ్ళాలో కూడా ఏం అర్థం కావట్లేదు. రేపే పండగ కదా, ఇంకా ఎలాగైనా నానుకుంటైనా వెళ్ళాలి. ఇంకా కొంతసేపు వెయిట్ చేస్తాను, తగ్గుకుంటే నానుకుంటైనా వెళ్ళాలి. ఇంకా వినాయకుడి పండుగ చేసుకోకుండా అయితే ఉన్నాం కదా, నానుకుంటైనా వెళ్ళి విగ్రహం తెచ్చుకుంటాను. నానుకుంటా అయినా కానీ వెళ్ళి ఇంకా వినాయకుడి విగ్రహం తెచ్చుకోవాలి మేము. వర్షం ఏమో అస్సలు ఆగట్లేదు, పడతానే ఉంది. వర్షం పడుతుందనేసి మనం వినాయకుడి పండుగ చేయకుండా అయితే ఉన్నాం కదా. వన్స్ అగైన్ అందరికీ ముందుగా vinayakachavithi శుభాకాంక్షలు. వినాయకుడి విగ్రహం ఇంకా మేము తెచ్చుకోలేదు, తీసుకోవడానికి బయటకు వెళ్దాం అనుకున్నాము. కానీ వర్షం ఏమో చాలా పడుతుంది. వినాయకుడి విగ్రహం ఎలానో ఏమో రేపు, మరి రేపే పండగ కదా, బయటికి వెళ్దాం అనుకున్నాము. వర్షం ఏమో ఎలా పడుతుంది చూడండి, అసలు అసలు గ్యాప్ ఇవ్వట్లేదు. బయటికి ఎలా వెళ్ళాలో ఏమో తెలియట్లేదు అసలు. టూ అవర్స్ నుంచి వర్షం పడతానే ఉంది, అసలు తగ్గట్లేదు. వర్షం తగ్గితే వెళ్ళి వినాయకుని తెచ్చుకుందాం అనుకు అనుకుంటుంటే అసలు తగ్గట్లేదు. ఎప్పుడెప్పుడు తగ్గుతుందా అని వెయిట్ చేస్తున్నాను. ఇందులో హెడ్ కొంచెం హెడేక్గా ఉంటే టీ తాగుదామని చూస్తే పాలు కూడా లేవు. కిందికి వెళ్దామంటే వర్షం పడతానే ఉంది. సర్లే అనేసి బ్లాక్ టీ పెట్టుకుని తాగుతున్నాను చూడండి.
ఫైనల్‌గా వర్షం అయితే తగ్గింది ఇప్పుడే. అందుకని ఇంకా వేడివేడిగా పానీపూరి తినేసి వెళ్దాము అనేసి నా ఫేవరెట్ అయిన పానీపూరి తింటున్నాను. మీలో ఎంతమందికి పానీపూరి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా త్వరగా పానీపూరి తినేసి మణికొండకు వెళ్ళాలి వినాయకుడిని తీసుకురావడానికి. మళ్ళీ వర్షం వచ్చేస్తుందేమో అని భయమేస్తుంది. తొందర తొందరగా తింటున్నాను నేను. మణికొండకైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ అన్నీ ఉన్నాయి, చాలా రష్ ఉంది అసలు, ఫుల్ ట్రాఫిక్ కూడా ఉంది. సర్లే అనేసి త్వరగా వెళ్ళి తీసుకొని వచ్చేద్దాం అనేసి వెళ్ళాము. చాలా వినాయకుళ్ళు ఉన్నాయి. వినాయకులు మాత్రం వామ్మో, ఇక్కడ రేట్లు చూస్తే భయం వేస్తుంది అసలు, అలా ఉండే రేట్లు. మట్టి వినాయకులు కూడా చాలా రేట్ చెప్పేస్తున్నారు అసలు. మేమైతే మా ఊర్లో మంచిగా బంకమన్ను తీసుకొని మేమే ప్రిపేర్ చేసుకునే వాళ్ళము. ఫ్రీగా దొరికేవి అక్కడైతే అన్నీ.
అమ్మనే ఈ బొమ్మ.
ఇంతగా నేను ఇలా లోపలికి వెళ్ళి చూస్తుంటే వినాయకులన్నింటినీ వేరే వాళ్ళు వచ్చి మేడం ఇదెంత, మేడం ఇదెంత అంటున్నారు. నేను సేల్స్ గర్ల్ అనుకున్నారేమో వాళ్ళైతేనా.
నేను అమ్ముతున్నట్టుగా ఉంది.
బొమ్మలు అమ్ముతున్నావా? ఎంత?
Three thousand.
Three థౌజండా? ఓకే అమ్మా, thank you.
ఇంకా తిరిగి తిరిగి విసుగొచ్చేస్తుంది నాకైతే అసలు. ఆల్మోస్ట్ అన్ని షాప్స్ తిరిగేసాము వినాయకుడి కోసము. కానీ ప్రతి చోట ఎక్కువ ఎక్కువ రేట్స్ చెప్పేస్తున్నారు అసలు.
ఫస్ట్ సిక్స్ ఫిఫ్టీ చెప్పాడు, ఇప్పుడు థౌసండ్ చెప్తున్నాడు. అంకుల్ ఇందాక సిక్స్ ఫిఫ్టీ చెప్పారంటే అసలు నేను చెప్పలేదమ్మా అంటున్నాడు. ఎలా ఫ్రెండ్స్ అవుతాం స్వామి. మా వదిన అడక వెళ్ళిపోయింది, నేను తప్పిపోతున్నానేమో వెళ్ళిపోతున్నాను.
దీనికన్నా మనం ఓన్గా ప్రిపేర్ చేసుకునేది మేలు అసలు వినాయకుడిని. ఈ టైంలో ఊర్లో ఉంటే చాలా బాగుండు అనిపిస్తుంది, ఎందుకంటే మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు ఊర్లో ఉంటే. సర్లే అనేసి ఇంకా షాప్స్ అన్నీ తిరిగాము. ఫైనల్గా ఏదో ఒకటి తీసుకుందాం, ఇంకా రేట్లు అన్నీ ఒకేలా చెప్తున్నారు అనేసి ఒక వినాయకుని బొమ్మ అయితే తీసుకునేసాము మొత్తానికి. ఇంకా త్వరగా ఫ్రూట్స్, పువ్వులు అవన్నీ తీసుకొని వెళ్ళిపోవాలి అసలు. ఈ నైట్ టైంలో బయటికి వెళ్ళాలంటేనే హెడ్ఏక్ అసలు. అందులోనే ఇలా పండగలప్పుడు ఫుల్ రష్ ఉంటారు, ఫుల్గా ట్రాఫిక్ కూడా ఉంటుంది అసలు.
ఈ సంపాదన అంతా తెచ్చాము మేము. ఏంటో తెలుసా, ఇది ఎలక్కాయ. మొత్తానికి బయటికి వెళ్ళి రేపు పండగకి కావాల్సిన ఐటమ్స్ అన్ని తెచ్చుకునేసాం మేమైతే. ఫుల్ రేట్లు చెప్తున్నారు అసలు అన్నీ. అందులోని ట్రాఫిక్ అబ్బా అసలు గందరగోళంగా ఉంది మొత్తం బయట అయితే. సరే ఫైనల్గా మేము ఏమేమి తెచ్చుకున్నామో చూడండి. ఇదిగోండి మామిడాకులు. ఇంకా పండగ అంటే మెయిన్ దాలమందిరాలకి వీటికి అన్నిటికీ మామిడాకులు కట్టుకుంటాం మేమైతే ఫస్ట్ పండగకి, అందుకని మామిడాకులు తెచ్చుకున్నాము. ఇంకా వినాయకుడి పండగ అనగానే మెయిన్ గెరికి పెడతాం కదా వినాయకుడికి, అందుకనేసి గెరికి కూడా తెచ్చుకున్నాము. ఇక్కడైతే అసలు గెరికి కూడా కొనుక్కోవాల్సి వస్తుంది. మాకైతే ఊర్లో పొలాలు ఉంటాయి కాబట్టి అసలు ఏవి కొనుక్కోం మేమైతే, పూలు ఫ్రూట్స్ గణపతి తప్ప. ఇక్కడైతే ప్రతి ఒక్కటి గెరికితో సహా అన్నీ కొనుక్కుంటున్నాము. వినాయకుడికి దీపం పెడతాం కదా, అందుకనేసి మట్టి దీపాలు తెచ్చుకున్నాము. పెద్ద దీపాలు ఉన్నాయి కానీ మట్టి దీపం పెడితే బాగుంటుంది అనేసి మట్టి దీపాలు అయితే రెండు తెచ్చుకున్నాము. ఇదిగోండి ఇక్కడ మీరు చూసినట్టయితే అరటి గెలలు ఇవి తెచ్చుకున్నాము. ఊర్లో అరటి చెట్లు చాలా ఉంటాయి కాబట్టి ఇలా ఇవన్నీ కొనుక్కునే అవసరం ఉండదు అసలు ఊర్లో అయితే. ఇక్కడైతే ప్రతి ఒక్కటి కొనుక్కోవాలి. అందులో సిటీలో ఉంటే అసలు ఏం తెలియదేమో అనుకుంటున్నారు వాళ్ళైతే. పిచ్చి పిచ్చి ఆకులు అంటే ఇరవై ఒక పత్రాలు ఎన్నో పెట్టాలంటారు కదా వినాయకుడికి, అలా అనేసి వాళ్ళు ఏవేవో ఆ పిచ్చి పిచ్చి ఆకులన్నీ కూడా అమ్మేస్తున్నారు.
ఇంకా డెకరేషన్కి మేమైతే అరిటాకులు తెచ్చుకున్నాము. ఎలక్కాయ అండి ఇది. మాకు ఊర్లో పెద్ద చెట్టు ఉంటుంది మా ఇంటి పక్కన, అసలు ఎలక్కాయ చెట్టు చాలా పెద్దది. అసలు కాయలు మామూలుగా కూడా చాలా ఉండేటివి దాంట్లో, ఇప్పుడు అసలు ఎలక్కాయ కూడా కొనుక్కోవాల్సి వస్తుంది. అండ్ ఇంకా ఫ్రూట్స్ తెచ్చుకు ఫ్రూట్స్ తెచ్చాము దేవుడికి పెట్టడానికి. ఇదిగోండి ఆరెంజెస్, గోవా జామకాయలు, పైనాపిల్. నాకు తెలిసి ఇక్కడ జాబ్ చేస్తుంటే ఇక్కడ వచ్చే శాలరీ అంతా ఈ పండగలకి, రూమ్ రెంట్లకి వీటికే సరిపోతున్నాయి అసలు మొత్తము. అట్లున్నాయి రేట్లు అన్నీ. ఇదిగోండి బంతిపూలు. ఏంటి బంతిపూలు కూడా వన్ ఫిఫ్టీ అండి కేజీ అసలు. వామ్మో రేట్లు చూస్తుంటే భయం వేస్తుంది అసలు. కానీ ఫ్రెష్గా ఉన్నాయి పూలు మాత్రము. ఇంకా తప్పదు కదా, మనకు కావాలి, ఎంత రేటు ఉన్నా అనేసి తీసుకున్నాము. ఇది కూడా వాళ్ళ ప్లస్ పాయింటే అసలు. ఇంకా పండగ ఎంత రేట్ చెప్పినా కొనుక్కుంటారు అనే థాట్తో అన్ని రేట్లు ఎక్కువ చెప్పేస్తున్నారు. ఇంకా దేవుడికి టెంకాయలు, ఇంకా వచ్చేసి ఇంకా డెకరేషన్ ఐటమ్స్ పూలు అవన్నీ తెచ్చుకున్నాము చూడండి. అండ్ బనానాస్, ఇదిగోండి యాపిల్. యాక్చువల్ మనం నేనైతే పుట్టి పెరిగినంత ఆల్మోస్ట్ ఊర్లోనే, తర్వాత హైదరాబాద్కి సెటిల్ అయ్యాం. కానీ ఓకే ఇంకేం చేద్దాము, ఎక్కడున్నా కానీ మనం మన ఫేవరెట్ వినాయకుడు ఫెస్టివల్ చేసుకోకుండా ఉండలేం కదా. ఎంత రేటు ఉన్నా ఇంకా మనం కొనుక్కోవాలి. మెయిన్గా ఇవి మా మా బాయికాడ చెట్లు ఉంటాయి, ఇవి మామిడి చెట్లు. ఆకులు ఎన్ని బస్తాలు కావాలంటే అన్ని బస్తాలు తెచ్చుకునేటోళ్ళము. కానీ ఇక్కడ చూసారా, మీరు చూసినట్టయితే ఇవి కట్టి పెట్టారు. ఇలా కొనుక్కోవాల్సి వస్తుంది ఇక్కడ ఉంటే సిచ్యువేషన్లో. అండ్ మెయిన్ ఇంకొక చెప్పడం మర్చిపోయా, మన బుజ్జి గణపయ్య. ఓకే ఇవి ఇవన్నీ తెచ్చుకున్నాము. ఇంకా డెకరేషన్ చేయాలి, నైట్ ఎంతసేపు అవుతుందో ఏమో చూడాలి. ఓకే మళ్ళీ నైట్ కంటిన్యూ చేస్తాను, అంతవరకు స్టే ట్యూన్.